జనవరి పంతొమ్మిదవ తేదీ నూట ఇరవై ఐదు అడుగుల మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం ఆవిష్కరిస్తున్నాం. ఇది చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేము అసెంబ్లీలో ప్రతిపక్షంలో శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఒక గంట ఉపన్యాసం ఇచ్చాడు. అసలు ఆయనే పాపం అంబేద్కర్ గారి ఆశయాల్ని ఈ సమాజంలో మొత్తం ఈ ప్రపంచానికంతా చాటి చెప్తున్నట్టుగా మాట్లాడి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెడతానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ప్రకటించి ఆ తర్వాత అంబేద్కర్ గారి గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఎప్పుడూ చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తికి దళితులు అంటేనే ఒక ఏహ్యభావం, అసహ్యం ఉంటుంది కాబట్టి అనేక సందర్భాలలో దళితులుగా ఎవరు పుట్టాలని కోరుకుంటారు అని చెప్పి చెప్పి బాహాటంగా మాట్లాడినటువంటి వ్యక్తి. కాబట్టి ఈరోజు మనం మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారికి ఈ సమాజంలో సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి. శాశ్వతంగా ఈరోజు మనం విజయవాడకు వెళ్ళగానే సింబల్ ఆఫ్ జస్టిస్ కింద ఎటు వైపు తిరిగి చూసినా సరే ఆ విగ్రహం ఈరోజు కళ్ళకి కట్టినట్టుగా కనిపించేటువంటి విధంగా బ్రహ్మాండంగా కళగా ఈరోజు ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎనిమిదవ తేదీ ఎక్కడైతే అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయో వాటన్నిటికీ పెయింటింగ్ వేయించడం, వాటన్నిటికీ పూలమాలలు వేయడం, వాటితో పాటు బిఆర్ అంబేద్కర్ గారి ఫొటోస్ ప్రతి కార్యాలయంలో ఉన్నాయి, వాటికి మొత్తం శుభ్రం చేసి వాటికి కూడా పూలమాలలు వేయడం. ఏదైతే ప్రియాంబుల్ ఉందో రాజ్యాంగం ముందు దాని ప్రతిజ్ఞ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, పౌరులు, అధికారులు అందరూ కూడా ఆ రోజు దాన్ని తీసుకోవడం, దానితో పాటు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ రోజు ఆ ప్రియాంబుల్ అన్నీ అయిపోయిన తర్వాత కొన్ని పోటీలు నిర్వహించడం, వాటికి సంబంధించినటువంటివి ఫోటో ఎగ్జిబిషన్ లాంటివి అటువంటివి నిర్వహించిన తర్వాత వాటికి ప్రైజులు ఇవ్వడం కూడా ఆ రోజు వరకు జరిగినటువంటి కార్యక్రమం. తొమ్మిదవ తేదీ అనేక రకాలైనటువంటి చర్చా వేదికలు ఏర్పాటు చేసి ఆ చర్చా వేదికల్లో అన్ని రకాలైనటువంటి కాంపిటీషన్స్, అంటే పాటలు పాడొచ్చు, అక్కడ ఫ్లెక్స్లు ఏర్పాటు చేస్తారు, బ్యానర్లు, దాని మీద వాళ్ళ అభిప్రాయం రాసి సంతకం పెట్టచ్చు. అదేవిధంగా జానపద గేయాలు రాసేవాళ్ళు, ఆయన గురించి పాటలు రాసి పాడగలిగేటువంటి వాళ్ళు పాడేవాళ్ళు, ఎవరన్నా పద్యాలు రాసి పాడగలిగేటువంటి వాళ్ళు, పెయింటింగ్సు, వీటికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని, ఒక సదస్సుని ఆ రోజు తొమ్మిదవ తేదీ ఏర్పాటు చేస్తున్నాం. ఇది ప్రభుత్వం కూడా భాగస్వామ్యమై జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి అధికారులు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. పదవ తేదీ అన్ని స్థాయిల్లో, జిల్లా స్థాయిలో, డివిజనల్ స్థాయిలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి అంబేద్కర్ గారి సేవలను గుర్తుంచుకుంటూ ఆ రోజు రక్తదానాన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. పదకొండవ తేదీ జిల్లా స్థాయిలో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ఆయన ఈ సమాజానికి చేసినటువంటి సేవలు, ఆయన ఎదుర్కొన్నటువంటి అనేక సంఘటనలు, దాని ద్వారా ఈ సమాజం స్ఫూర్తిని ఏ విధంగా పొందింది అనేటువంటిది ఈరోజు వాటికి సంబంధించినటువంటి ఫోటోలన్నీ కూడా సేకరిస్తున్నారు. వాటికి సంబంధించి ఆ ఫోటోలు కూడా ఒక ఎగ్జిబిషను పదకొండవ తేదీ ఏర్పాటు చేస్తారు. దీనితో పాటు రెండు కేటగిరీల కింద జిల్లా కలెక్టర్ గారు ఈరోజు పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు ఒక కేటగిరీ, పదహారు నుంచి పద్దెనిమిది ఉన్నటువంటి వాళ్ళు ఒక కేటగిరీతో వాళ్ళకి ఎస్ఏ కాంపిటీషన్స్ కూడా ఈరోజు నిర్వహించి ఎలెక్టివ్ కాంపిటీషన్స్ ఉంటాయి, ఎస్ఏ కాంపిటీషన్స్ ఉంటాయి, క్విజ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మొత్తం జిల్లా వ్యాప్తిగా జరుగుతుంది. దానితో పాటు పన్నెండవ తేదీ మానవ హారాన్ని ఏర్పాటు చేసి జిల్లా స్థాయిలో మానవహారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పన్నెండవ తేదీ ఎక్కడైతే అంబేద్కర్ గారి విగ్రహాలు ఏ ఏ కూడళ్ళు అయితే మనం ఏర్పాటు చేసుకున్నామో ఆ కూడలు అన్ని దగ్గర కూడా మనం తోచినటువంటి విధంగా బిఆర్ అంబేద్కర్ గారి సేవలు, బిఆర్ అంబేద్కర్ గారి సమాజంలో నింపినటువంటి స్ఫూర్తి, ఇవన్నీ కూడా కొనియాడేటువంటి విధంగా వివిధ రకాలైనటువంటి విభిన్నమైనటువంటి కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేసుకునేటువంటి విధంగా ఈరోజు ప్రభుత్వం కూడా ఆలోచన చేయాల్సిందిగా కోరడం జరిగింది. దీని అన్నిటితో పాటు ప్రతి గ్రామ సచివాలయం నుంచి ఐదు మంది ఉత్సాహమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పంతొమ్మిదవ తేదీ ముఖ్యమంత్రి గారు ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నాడో ఆ కార్యక్రమానికి తరలి వెళ్ళడానికి కూడా ఈరోజు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. పంతొమ్మిది తేదీ జరిగేటువంటి ఈ చారిత్రాత్మకమైనటువంటి సంఘటనకు సంబంధించి రేపటి నుంచి పది రోజుల పాటు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి చెప్పి ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీ ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది.